అండ్ నా స్పీచ్ మొదలుపెట్టే ముందల కుమార్ గారికి లాస్ట్ టైం కుమార్ గారు కూర్చోండి కూర్చోండి కుమార్ గారికి గోపి గారికి వార్నింగ్ ఇచ్చాను ఎందుకంటే నేనేం చెప్పాలనుకుంటే వాళ్ళే ముందరు చెప్పేస్తున్నారు సో ఐ వాంట్ దెమ్ యూ బెటర్ కట్ డౌన్ యువర్ స్పీచ్ బికాస్ నేను చెప్పాల్సిందని మీరు చెప్పేస్తే ఇంకా నాకు మిగిలేదు ఏం లేదని సో ఐ థ్యాంక్ బోత్ ఆఫ్ దెమ్ గివింగ్ మీ ద ఆపర్చునిటీ టు టేక్ వాట్ ఐ వాంట్ టు టాక్ వాట్ ఐ వాంట్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ఇక్కడికి మా ఆహ్వానం అంగీకరించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు మీకు తెలుసు మా నాన్నగారు నందమూరి తారక రామారావు గారు అలా పిలుస్తే నాకు తెలుసు మీకు ఇష్టం ఉండదు మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు ఆయన ఎప్పుడు ఏమీ ఆశించలేదు చాలా కష్టపడి ఆయన పైకొచ్చిన మహోన్నత వ్యక్తి అట్లా ఆయన రాజకీయ రంగాల్లో ఆయన ఏ పదవి ఆశించకుండా ఆయన ప్రజలే దేవుళ్ళు వాళ్ళ కోసం బహుబలి బలహీన వర్గాల కోసం మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం వాళ్ళ భవిష్యత్తు కోసం ఆయన రాజకీయ రంగాల్లోకి ఆయన వచ్చారు అట్లా ఆయన ముందు అడిగేసి ఆయన పేద ప్రజల కోసం కానీ ప్రజల కోసం కానీ చాలా పథకాలు ధైర్యం చేసి సైన్ చేసి ఆ పథకాల్ని ఆయన చాలా ధైర్యంతో ముందుకు తీసుకెళ్లారు ఉదాహరణకు కిలో బియ్యం రెండు రూపాయలకి అట్లానే మన ఆడపిల్లలకి ఆస్తిలో సమాన హక్కు అట్లాంటి ఎన్నో పథకాలు ఆయన్ని తెలుగు జాతిని ప్రజల్ని మనసులో పెట్టుకుని ఆయన ముందుకు తీసుకెళ్లారు అట్లానే మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో మన అన్నగారి స్ఫూర్తి పెట్టుకుని ఆయన ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అనేది ఆయన ప్రజలకి విద్య వైద్య ఆరోగ్య అన్ని రంగాల్లో అందుబాటులో ప్రజలకి ఉండాలని ఆయన ఈ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అనేది స్థాపించారు అట్లానే ఈ ట్రస్ట్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆయన ముందుకి తీసుకెళ్లారు అధికారంలో ఉన్న ఏ ప్రభుత్వం సహాయం తీసుకుండా ఇప్పుడు ఇరవై ఎనిమిది ఏళ్ళు మా ప్రయాణం ముందుకి అట్లానే ఆయన ఎట్లా కోరుకున్నారో ప్రజలకి మేము అందుబాటులో ఉండాలని ఆ కళలు నెరవేరటానికి మేము ఎప్పుడు ముందుంటాం అట్లా రెండు వేల పదమూడులో వచ్చిన పైలాన్ తుఫాన్ అప్పుడు కానీ రెండు వేల పద్నాలుగులో వచ్చిన హుద్ తుఫాన్ అప్పుడు కానీ అట్లానే రెండు వేల పద్దెనిమిదిలో ఆఖరికి కేరళలో వచ్చిన తుఫాన్ అప్పుడు కూడా ఎవరినూ ఎవరు మమ్మల్ని పిలవకుండా మా ట్రస్ట్ ముందు అడుగేసి ప్రజల్ని ఏది కావాలో ఏ సహాయం వాళ్ళకి కావాలో ఆ సహాయం అందిస్తూ మేము అడుగు వేస్తున్నాము అట్లానే ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా చాలామంది జెనెటిక్ బ్లడ్ డిస్ఆర్డర్ థాలసీమియా ఇది పిల్లల్లో పెద్దల్లో కూడా ఈ వ్యాధి ఉంటుంది ఇది ఉన్నవారికి బ్లడ్ అంటే హిమోగ్లోబిన్ చాలా తక్కువగా ఉంటుంది అదే కాకుండా వాళ్ళు ఊపిరి పీల్చుకోవటానికి కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు ఇది చాలా సివియర్గా వచ్చినప్పుడు రెండు నాలుగు నెల నెలలోనే వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది ఎమటే జరగాలి దానికి బ్లడ్ చాలా అవసరం సాధారణంగా బ్లడ్ డొనేషన్ అంటేనే ప్రజలు కొంతమంది భయపడతారు ఎందుకంటే వాళ్ళ వాళ్ళ హెల్త్ ఏమవుతుంది వాళ్ళకి ఏమవుతుందని కానీ నేను ప్రజలకు ఒకటే చెప్దాం అనుకుంటున్నాను మీరు ఎప్పుడైనా సరే బ్లడ్ డొనేషన్ ఇవ్వాలనుకున్నప్పుడు మీరు వెళ్ళినప్పుడు మీరేం భయపడక్కర్లేదు అక్కడ వచ్చిన డాక్టర్లు కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళు అన్ని పారామీటర్స్ చెక్ చేసి కానీ మీ దగ్గర నుంచి బ్లడ్ డొనేషన్ అనేది తీసుకుంటారు అట్లానే కొంతమంది బ్లడ్ డొనేషన్ ఇచ్చేదే ఉందిలే అని చాలా లైట్గా తీసుకుంటారు కానీ మీ అందరికి ఒకటే గుర్తు చేయాలనుకుంటున్నాను బ్లడ్ డొనేషన్ అనేది చాలా గొప్ప డొనేషన్ టు ద సొసైటీ మీరు ఇచ్చే ప్రతి రక్తపు బిందు చాలా జీవితాల్ని నిలబెడుతుంది అది ప్రజలు గుర్తించాలి అట్లానే ఈ గొప్ప కార్యక్రమం మేము ముందుకు ఎట్లా తీసుకెళ్లాలని మా టీమ్ అంతా ఆలోచించేటప్పుడు మాకు ముందు గుర్తుకొచ్చింది ఎన్ తమ్మన్ గారు సారీ నందమూరి తమ్మన్ గారు వెంటనే మా టీం ఆయన్ని అందుకు వెళ్ళి కలిసి ఆయనతో మాట్లాడినంటే ఆయన ఏం క్వశ్చన్స్ అడగకుండా ఎమ్మటే ఆయన ఒప్పుకున్నారు ఆయనకి మా ట్రస్ట్ తరఫున ఆయనకి మా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ ఫిబ్రవరి పదిహేనున ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఇఫోరియా మ్యూజికల్ నైట్ అనేది ముందుకి తీసుకెళ్తున్నాం ఈ షో ప్రతి ఒక్కరూ కుటుంబం సమేతంగా వచ్చి దీంతో పాల్గొంటారని నేను కోరుతున్నాను అలాగే ఈ టికెట్లు బుక్ మై షోలో అవైలబుల్గా ఉంటుంది అదే కాకుండా మరొక్కసారి నేను ప్రతి ఒక్కరికి గుర్తు చేయాలనుకుంటున్నారు మీరు అది ఒక్క టికెట్ అవనే రెండు టికెట్ అవనే అది మీ డబ్బుతో మీరు ఖర్చు చేసి అది కొంటున్నారు అందుకే మీరు ఖర్చు చేసిన ప్రతి ఒక్క రూపాయి ఈ షోలో తిరిగి సమాజ సేవా కార్యక్రమానికే ఇది ఉపయోగపడుతుంది దానికి నేను గ్యారంటీగా ఉంటాను మరొక్కసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు నమస్కారాలు